మీడియా ప్రింట్ మీడియా కూడా మన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను కోవట్ రెడ్డి విమర్శించిన తీరు చూస్తే చాలా బాధ అనిపించి ఎలా కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇలా ఉజరావాద ఉన్నప్పటికీ రెండు మూడు ప్రోగ్రామ్లు క్యాన్సిల్ అయినా ఇలా కరీంనగర్కి వచ్చి హెడ్ లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మంత్రిగానే గండగౌరవ బాగా పెరిగింది ఆయన మంత్రి లాగా మాట్లాడతలేడు ఒక మూర్ఖులు లాగా మాట్లాడుతూ ఉన్నారు నిన్న హరీష్ రావు గారిని విమర్శించిన తీరు చూస్తుంటే ఆయన మానసిక పరిస్థితి బాగాలేదనిపిస్తా ఉంది నాలుగైదు పెగ్గులు దాగి మందు దాగి నిన్న ప్రెస్ మీట్ పెట్టి రావు గారిని తిడుతా ఉన్నారు ఇలా ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్ర మంత్రివర్గంలోనే సబ్జెక్ట్ లేని సన్యాసే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక జోకర్ ఒక బ్రోకర్ ఒక తాగుబోతడు హౌలా పనులైనా హవాల దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను వెంకన్న నీకు సిగ్గు అనిపిస్తలేదా నీకు సిగ్గు శరము లజ్జ మానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను జూనియర్ అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేయడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా ఒక తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి అట్లాంటి రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తుంటే నీకు సిగ్గు అనిపిస్తలేదా శరం అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నాను ఇలా అందుకే నాకు వెంకన్నకి దేవుడు కోడికున్న దిమాగ్ కూడా వెంకన్నకి లేదని నేను అంటా ఉన్నాను ఆయన మాట్లాడే తీరు ఆయన మాట్లాడే భాష ఆయన ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు పద్దెక్ సబ్జెక్టు ఎస్ హరీష్ రావు గారు ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ ని విసిరిండు దాన్ని మీరే అన్నారు కదా ఆయన విసిరిన తర్వాత మీ మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు కదా ఆ పేపర్లు రెడీ పెట్టుకోని అన్నది మీ ముఖ్యమంత్రే కదా అయినా హరీష్ రావు గారు సొంతంగా కూడా ఈ మాట అనలే హరీష్ రావు గారు ఒక మీటింగ్ లో పోతే రైతులు మహిళలు యువకులు వచ్చి హరీష్ అన్న రేవంత్ రెడ్డి గారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి నేను రైతు రుణమాఫీ చేస్తా అంటుండ్రు కదా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి రైతు రుణమాఫీ చేస్తా అంటుండ్రు కదా నువ్వు ఈ సవాల్ విసురు ఈ సవాల్ విసిరి నువ్వు రాజీనామా చేయి కోసం నువ్వు ఐదేళ్లు నీకు పవర్ లేకున్నా మంచిదే నువ్వు ఒక్కసారి మాకు రాజీనామా చేయి ఆయనను కూడా రాజీనామా చేయమందాం ఈ సవాల్ని స్వీకరిస్తే దీంతోనన్నా మాకు నమ్మకం వస్తుంది ఒక్కసారి అని ప్రజలు అడిగినండి హరీష్ రావు గారిని ప్రజలు అడిగితే హరీష్ రావు గారు వాళ్ళ ప్రజల కోసం ఈ ఐదు సంవత్సరాలుగా తను చేస్తే ప్రజలకి లాభం అవుతుంది అనుకుంటే ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా లేకపోయినా మంచిది నా ఎమ్మెల్యే త్యాగం చేస్తే ప్రజలకి బాగైతుందని భావిస్తే తప్పకుండా నా ఎమ్మెల్యే పదవికి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా అని హరీష్ రావు గారు సవాల్ స్వీకరించి తను సవాల్ విసిరి మీరు చెప్పిన దానికి స్వీకరించి మళ్ళీ సవాల్ విసిరిను ఎస్ నేను రాజీనామా చేస్తున్నాను నా రాజీనామా లెటర్ తీసుకుపోయి అమర్వీర్ల స్తూపం దగ్గర పెడతా ఉన్నాను ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టాలి మీకే మంచిది కదా నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు పక్కా చేస్తా అని నువ్వే చెప్తున్నావు మరి నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు నువ్వు చేస్తే మీ రాజీనామా లెటర్ ఇద్దరి పెడితే హరీష్ రావు గారు పదవిలో లేకుంటే ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటే మీ కాంగ్రెస్ వాళ్ళకి మీకే మంచిది కదా మరి మీరు ఎందుకు ఇస్తలేరు మీకు అంత కాన్ఫిడెన్స్ లేదా అంటే లుచ్చా మాటలు ఎప్పుడు ఎలక్షన్లు దనుకోవాల ఓటు దనుకోవాలి పోవాలి ఎలక్షన్లు అయిపోతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు లోకల్ బాడీస్ అయిపోతాయి పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతే ఇక ఇష్ట రాజ్యాన్ని చేసుకుందాం అన్న ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ మీద నమ్మకం లేకనే ఇలా హరీష్ రావు గారు ఆ సవాల్ విసిరిన్ ఇలా రైతులని రుణమాఫీ చేస్తామని రైతులని మోసం చేస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని రైతులకు మోసం చేస్తే రెండు వేల ఐదు వందలు ఇస్తామని మహిళలకి మోసం చేస్తే కొత్తగా పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకి తులం బంగారం ఇస్తామని మోసం చేస్తే ఇలా ఇలా తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తే వికలాంగులకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తే ఇలా యువకులకి జాబ్ నోటిఫికేషన్ ఫస్ట్ వీక్ లోనే ఇస్తామని చెప్పి మోసం చేస్తే ఇవి నువ్వు చేసిన మోసాలు కాదా మళ్ళా నేను ఎట్లా నమ్మంటున్నా నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను బా జాప్తూ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈడ బహిరంగ సభలలో మాట్లాడుతా ఉన్నాడు ఏమని మాట్లాడుతున్నాడే ఇవాళ నేను ఆరు గ్యారంటీలు అన్ని అమలు చేసినా అంటున్నా అమలు చేసిందా మీ గుండె మీద చేసుకొని మీరే ఆలోచన చేయండి ఇలా రైతు భరోసా అమలు చేసిండా ఇవాళ రైతు రుణమాఫీ అమలు చేసిండా ఇవాళ మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానని అమలు చేసిండా ఇవాళ కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి తులం బంగారం ఇస్తానని అమలు చేసిండా ఇలా తాతలకి అవలకి ఇంట్లకి రెండు పెన్షన్లు ఇస్తాను నాలుగు నాలుగు వేలు అమలు చేసిండా ఇలా యువకులకి రాగానే జాబ్ నోటిఫికేషన్ రెండు లక్షల మందికి జాబ్ నోటిఫికేషన్ ఇస్తాను అమలు చేసిండా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఇలా కాల్చి వాత పెడితేనే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఇవన్నీ అమలు అవుతాయి లేకుంటే ఇవి అమలు కావు రేపు మిమ్మల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నాడు మళ్ళా ఇవాళ సింపుల్ బై నేను సింపుల్ సవాల్ మీరు ఏ ఫార్మాట్లు అడిగితే ఆ ఫార్మాట్ లో హరీష్ రావు గారికి హరీష్ రావు గారితో ఆ ఫార్మాట్ లో రాజీనామా చేపించే బాధ్యత నాది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీకు సవాల్ విసురుతున్నా మీరు ఏ ఫార్మాట్ లో రాజీనామా చేపంటే ఆ ఫార్మాట్ హరీష్ రావు గారితో రాజీనామా చేపించే బాధ్యత నాది అదే ఫార్మాట్ ముఖ్యమంత్రిని రాజీనామా చేపించే బాధ్యత నువ్వు తీసుకుంటావా ఈ సవాలును నువ్వు స్వీకరిస్తావా చెప్పు నేను స్వీకరించడానికి నేను రెడీగా ఉన్నా ఈ సవాల్ని నా సవాలును నువ్వు స్వీకరించడానికి రెడీగా ఉన్నావా మీరు ఖచ్చితంగా ఈ రాజీనామా లెటర్ ఇచ్చిన తర్వాతనే ఈ పార్లమెంట్ ఎలక్షన్లకి మీరు ఓట్లు అడగాలి లేకుంటే మీరు ఓట్లు అడగొద్దు దయచేసి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా తెలంగాణ ప్రజలారా ఇప్పటికే వాళ్ళ ఆయన చెప్పిన మాటలు విని మనము అసెంబ్లీ ఎలక్షన్లలో మోసపోయినాం ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో దయచేసి మోసపోవద్దు మీకు ఇంకోటి కూడా చెప్పాలా ఇవాళ సంచలనమే అన్న న్యూస్ చెప్తా ఇప్పుడు రాసుకోరు ఇదిగా ఇప్పటిదాకా నేను కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి కూడా చెప్పలే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికి నేను చెప్పలే ఇప్పుడు మీతోనే చెప్తున్నా కోమటిరెడ్డి రెడ్డి వెంకటరెడ్డి నాకే ఒక మనిషిని నా దగ్గరికి పంపించింది నాతో ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు జనం మీ సార్తో మాట్లాడా గవర్నమెంట్ వడకూడదాము మళ్ళా నేను ముఖ్యమంత్రి అయితా అని నాకే వచ్చి చెప్పించిన ఒక మనిషిని పంపించిండు నా దగ్గరికి కానీ నేను ఈయన నమ్మలే నేను కనీసం కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీసరావు గారికి నేను ఎవరికి చెప్పలేదు ఎందుకంటే ఈయన మీద నమ్మకం లేదు ఈయన పిచ్చాడు రూమ్ ఒకటి మాట్లాడుతాడు రూమ్ బయట ఇంకోటి మాట్లాడుతాడు మాకు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు మిమ్మల్ని ప్రశ్నించమనే ఇచ్చిరు కాబట్టి ఆ నమ్మకం మా కేసీఆర్ గారు అదే చెప్తున్నారు కాబట్టి నేను ఖాళీ కూడా వాళ్ళకి చెప్పలేదు నేను నిజంగా చెప్తా ఉన్నా ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్ తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ఆయన మానసిక పరిస్థితి మంచిగా లేదు అసెంబ్లీకి వస్తాడు మందు దాగొస్తాడు ఇది నిజం నేను చెప్పింది కాంగ్రెస్ పార్టీ అడుగురు అడుగురు అసెంబ్లీకి వస్తాడు మందు వస్తాడు మొన్నటిదాకా పార్లమెంట్ వేయడు మందు వస్తాడు ఏం మాట్లాడుతాడో ఆయనకే జరగదు నేను హరీష్ రావు గారి మీద ఆయన విమర్శించిన తీరు నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను హరీష్ రావు గారు ప్రజల పక్షాన మాట్లాడి తప్పితే ప్రజల పక్షానని ఏమడిగిండా హరీష్ రావు అడిగిందంటే తప్పేముంది మీరు వంద రోజులల్లా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని పెద్ద పెద్ద పేపర్ యాడ్లు ఇచ్చి బాజాప్ మైకులు పట్టుకొని చెప్పింది మీరే కదా అది కూడా ఈ వంద రోజులు కాదు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అన్న అవి కూడా చేస్తామని చెప్పండి అని అడిగిండు ఇది తప్ప మిమ్మల్ని రుణమాఫీ చేస్తా అన్నాడు అది అడిగిండు అది తప్ప దేనికి తప్పు నువ్వు మాట్లాడింది ఏంది అంటే మీరు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము దగ్గర చూసి పడ్డానికి ఇదేమైనా అనుకుంటున్నాం ఏంది బాధాప్తి చెప్తున్నాం మీరు ఒక్క మాట అంటే మేము వంద మాటలు అంటాం బిడ్డ మీ నోరు జాగ్రత్త మీ నోరు జాగ్రత్త దగ్గర పెట్టుకుని మాట్లాడు మీరు అధికారంలో ఉన్నారు బాధ్యత మాట్లాడండి నోటుకు వచ్చినట్టు మీరు మాట్లాడితే మీరు ఒక్క మాట అంటే మేము వంద మాటలు అంటాం తస్మాత్ జాగ్రత్త మీకు ఎవడు నీకు భయపడేటోడు రేవంత్ రెడ్డికి భయపడేటోడు ఈడ టీఆర్ఎస్ పార్టీలో ఎవ్వడు లేడని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను ఈడ ఉన్నది కేసీఆర్ సైనికుల బిడ్డ తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి బిడ్డ తాట తీస్తాం మీరు అనుకుంటుర్రు ఏదో అని మీ తాట తీస్తాం ప్రజలు రెడీగా ఉన్నారు ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మీ తాట తీయడానికి రెడీగా ఉన్నారు ప్రజలు అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను దీంతో పాటు రావుని చూసి పనితనం నేర్చుకోవా హరీశ్ రావుని చూసి కుళ్ళుకోకు హరీశ్ రావు ఎట్ట రావుని నువ్వేదో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పనుల్లాగా పనిచేస్తున్నావు అన్నాడు నువ్వేమైనా కాంగ్రెస్ పార్టీ ఓనర్ వానే ఎస్ మేము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పనులమే బాజాప్తు బాజాప్తూ కేసీఆర్ గారి కోసం ఈ తెలంగాణ ప్రజల కోసం కేటీఆర్ గారు కావచ్చు హరీష్ రావు గారు కావచ్చు మా ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరం కూడా ఎస్ బాజాప్ తో పనులాగానే మేము పనిచేస్తాం నీకేందే ప్రాబ్లం బాజాబ్ పనిచేస్తాం నీకేంటిదే నువ్వు చెప్పిన ఆరు గ్యారెంటీలు జైలి వీళ్ళకి ఈయన ఆర్ఎన్ శాఖ మంత్రి సిగ్గు లేకుండా కేసీఆర్ గారు ఇచ్చిన రోడ్ల పనులన్నీ కూడా క్యాన్సల్ చేస్తున్నాడు రోడ్లన్నీ క్యాన్సిల్ చేస్తున్నావు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఇలా అగ్రిమెంట్లు అయినాయి పనులు చేసేటి అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తున్నావు పంజేరానైనా అంటే ఈ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు మళ్ళా చెప్తున్నా బల్లొక్కసారి మీ అందరికి చెప్తున్నా ఇలా అవులగా పనులు కాని ఇలా హవాలా దందాలు కానీ ఇలా కోమటిరెడ్డి రెడ్డి వెంకటరెడ్డి గారితోనే సాధ్యము నువ్వు నోరు దగ్గర పెట్టుకోకపోతే ఇంకా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాము తస్మాత్ జాగ్రత్త అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను వాస్తవంగా చెప్పాలంటే ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ఇట్లా మాట్లాడటం ఇష్టం లేదు కానీ లేదు వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇష్టం ఉన్నట్టు వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు మేము మాట్లాడకపోతే ఎట్లండి ఇలా ఖచ్చితంగా మేము చెప్తున్నాం మళ్ళా చెప్తున్నాం వెంకన్న నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి నువ్వు మొగోళ్లే అయితే ఈ సవాల్ని మీరు స్వీకరించుర్రీ మీరు ఏ ఫార్మాట్ లో రమ్మంటే ఆ ఫార్మాట్ లో రాజీనామా చేపించే బాధ్యత హరీష్ రావుది నాది హరీష్ రావు గారు రాజీనామా చేపించే బాధ్యత నాది నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డికి దమ్ముంటే అయితే అదే ఫార్మాట్ లో మీరు రాజీనామా లెటర్ పెట్టుర్రీ ఈ రాజీనామా లెటర్ పెట్టిన తర్వాత ఇప్పుడు యాక్సెప్ట్ చేయరు కదా ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత మీరు చేయకపోతే మీరు యాక్సెప్ట్ చేస్తారు మీరు చేస్తే హరీష్ రావు యాక్సెప్ట్ చేస్తారు చలో వీఆర్ రెడీ మీకు దమ్ముంటే స్వీకరించరని నేను ఈ సవాల్ని విసురుతా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై హరీష్ రావు జై